పింఛన్లలో కోతలు, అది కూడా వికలాంగ పింఛన్లు, దివ్యాంగుల పింఛన్లు. దాదాపు లక్ష మంది ఓన్లీ దివ్యాంగుల పింఛన్లలో లక్ష మందిని అనర్హులుగా తేల్చారట. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఇచ్చిన పింఛన్లలో లక్ష మంది అనర్హులకు పింఛన్లు ఇచ్చేశారు అనేది తాజాగా తేల్చేశారు. ఇప్పుడు ఆ లక్ష మందికి పింఛన్లు ఇస్తారా, కట్ చేస్తారంటే అనర్హులు అంటే ఆటోమేటిక్ కట్ అయిపోయినట్టే, వాళ్ళకి పింఛన్లు రావు రేపటి నుంచి. అలాగే నెక్స్ట్ ఈ సామాజిక పింఛన్లో భాగంగా వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి ఇచ్చిన పింఛన్లో కూడా అందులో కూడా అనర్హులు ఉన్నారు, అర్హులకు మాత్రమే దక్కాలి అని ఏరివేత కార్యక్రమం మొదలైందట. అంటే ఒక రకంగా ఉన్న పింఛన్లన్నీ లక్షల లక్షల పింఛన్లు తీసేస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకున్నారు అనే లెక్క చెప్తే రేపొద్దున్న ఈ పింఛన్లు కోల్పోయిన వాళ్ళందరూ వాళ్ళ ఓటు బ్యాంక్ అంతా వ్యతిరేకత రాదా? వాళ్ళందరూ రేపొద్దున కూటమి ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి రావాలని కోరుకుంటారా? సంక్షేమం అంటే మెరుగైన సంక్షేమం అందిస్తాం జగన్మోహన్ రెడ్డి కంటే అని చెప్పిన Chandrababu నాయుడు గారు ఉన్న పింఛన్లు తీసేయడం, రేషన్ కార్డులు తీసేయడం, మొత్తం అందరికీ కరెంటు బిల్లులు పెంచేయడం, విద్యుత్ ఛార్జీలు బిల్లు విద్యుత్ బిల్లులు పెంచేయడం, వీటన్నిటి నేపథ్యంలోనే పింఛన్లు తీసేస్తే ఖచ్చితంగా వ్యతిరేకత అనేది వస్తుంది. అది Jagan కి మేలవుతుంది తప్ప Jagan అనర్హులకి ఇచ్చాడు అందుకే మేము తీసేసాం అంటే ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేస్తారా లేదనేది Chandrababu నాయుడు గారికి తెలియని రాజకీయం కాదు. కాకపోతే అక్కడ బెదిరిస్తున్నారా, చెప్తున్నారా, లేదంటే ఇప్పుడు తీసేసి మళ్ళీ ఎన్నికల సమయంలో వాళ్ళకి ఇచ్చి ఆ కొత్త రాజకీయం ఏమైనా చేస్తారు. ఏది ఏమైనా ఇప్పుడైతే పింఛన్లు అయితే దాదాపుగా లక్ష మందికి లేపేశారు అనేది, అది కూడా దివ్యాంగుల పింఛన్లోనే ఎక్కువ కోతలు పట్టారు వాళ్ళు. ఆ సదరన్ సర్టిఫికెట్లో ఎక్కువ పర్సంటేజ్ వేయించుకొని మొన్నటి వరకు అర్హులుగా చలామణి అయ్యారు. అలాంటి వాళ్ళని తీసేసాం అనేది అయితే ప్రభుత్వం చెప్తుంది. అది మేలా కాదా అనేది ఇంక వేచి చూడాలి.